అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత 7000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున 2000 రూపాయలు, మొత్తం కలిపి 7000 రూపాయలను రైతులకు ఇప్పటికే జమ చేశారు. మరి డబ్బులు వివిధ కారణాల చేత డబ్బులు పడకుండా ఉండి మనకి అర్జీ పెట్టుకున్నటువంటి వారికి కూడా డబ్బులు ఆల్రెడీ జమ చేసేయడం జరిగింది. మరి తొలి విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పూర్తయిపోయింది. మరి ఇక రెండో విడత అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కూడా వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎందుకు అంటే మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ తొలి విడత లేట్ అయిపోయింది. జూన్లోనే పడాల్సిన డబ్బులు ఆగస్టు వరకు కూడా పొడిగించారు. అంటే 3 నెలలు ఎక్కువ తీసుకున్నారు టైం అనేది. మరి ఇట్లా ఎక్కువ తీసుకున్నారు కాబట్టి మరి రెండో విడతకు సంబంధించి అంటే 4 నెలలకు ఒకసారి తొలి విడత ఇవ్వాలన్నమాట. మనకు ఏం చేయాలంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏప్రిల్ నుంచి ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లోనే మనకు తొలి విడత డబ్బులు ఇచ్చేయాలి. కానీ ఇక్కడ ఏమైందంటే ఆగస్టులో ఇచ్చారు, ఒక నెల ఎక్కువైంది. ఆగస్టులో ఇచ్చారు కాబట్టి అంటే జూన్లోనే ఇచ్చేదన్నమాట ప్రతి ఏడాది కూడా. మరి ఆగస్టులో ఇచ్చారు కాబట్టి 2 నెలల తర్వాత ఇచ్చారు కాబట్టి ఇప్పుడు 21వ విడత పిఎం కిసాన్ అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత రెండు కలిపి మనకు అక్టోబర్ నెలలో పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. మరి ఇట్లా ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఎవరికైతే పడలేదో తొలి విడత వారు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటే వారికి డబ్బులు కూడా వేస్తూ ఉన్నారు. మరి ఇదంతా మనకు అవసరంలే, ఎందుకంటే ఈ పథకం ఆల్రెడీ అయిపోయింది. ఈ పథకం గురించి చెప్పినా కూడా ఎవరు చూసేటువంటి వాళ్ళు కూడా లేరు, ఎందుకంటే డబ్బులు పడిపోయినాయి, రైతులకు ఇబ్బంది లేదు. ఇక్కడ అంటే ఒక 49 లక్షల మంది ఉంటే అందులో 1,00,000 2 లక్షల మంది కూడా డబ్బులు పడలేదు, కానీ మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు పడ్డాయి. కాబట్టి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అంటుంటే ఎవరు చూడట్లేదు, మరి అవసరం లేదు రైతులకి, ఇంకా అయిపోయింది దీని కథ అనుకుంటున్నారు. కానీ ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులను కూడా అక్టోబర్ నెలలో పంపిణీ చేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఉంటాయి ఈ వీడియోలో. అలాగే మనకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన కింద ఎవరైతే రైతులు నష్టపోయి ఉంటారో, పంటలు నష్టపోయి ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ డబ్బులను అయితే విడుదల చేసిందండి. నిన్నటి రోజున మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 30 లక్షల మంది రైతులకు ఈ యొక్క ఫసల్ బీమా యోజన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి డబ్బులు అనేది రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఎట్లా మన ఏపీలో ఉన్న రైతులకు ఎంత డబ్బులు కేటాయించారు ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడుతుంది ఏంటి, గతంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా హెక్టారుకు 17,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి ఏ ఏ పంటలు నష్టపోయారు, ఏ పంటకు ఎంత డబ్బు వస్తుంది, ఎప్పుడు ఇస్తారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడతకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లారిటీగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. వెంటనే కూడా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ మీ DERANGULA MAHESH channel అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి 20,000 రూపాయలను కూడా మనకు విడతల వారీగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అందులో తొలి విడత 7,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం PM Kisan 20 విడత కింద 2,000 రూపాయలు ఇచ్చింది. రెండు కలిపి రైతుల ఖాతాల్లోకి 7,000 రూపాయలు అయితే ఆల్రెడీ మనకు విడుదల చేయడం జరిగింది. మరి 7,000 రూపాయలు రైతులకు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరి ఇప్పటికీ ఇంకా డబ్బులు పడకుండా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నవారంటే ఈకేవైసీ కానీ, ఎన్పిసిఐ లింక్ కానీ, బ్యాంక్ అకౌంట్ కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉండి ఇట్లా రకరకాల కారణాల చేత ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు యొక్క డబ్బులు అనేది మళ్ళీ కూడా ఎవరైతే ఇట్లా డబ్బులు పడకుండా ఉందో వారంతా కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వచ్చి గ్రీవెన్స్ అనేది పెట్టండి, అంటే అర్జీ అనేది పెట్టండి. అర్జీ పెడితే మీ అర్జీని పరిశీలించి వెబ్ల్యాండ్లో మీ యొక్క భూమి వివరాలు పరిశీలించి మీకు నిజంగా డబ్బులు పడకుండా ఉంటే మళ్ళీ కూడా డబ్బులు వేస్తామని చెప్పింది. చాలామంది అర్జీ పెట్టుకున్నారు. అర్జీ పెట్టుకున్నటువంటి వారి వివరాలన్నీ కూడా మళ్ళీ కూడా వెరిఫై చేసి వారిని ఎలిజిబుల్ లిస్టులోకి తీసుకొచ్చి వారికి మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ PM Kisan పథకం ద్వారా డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంది. మరి డబ్బులు ఆల్రెడీ మళ్ళీ కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో అన్నదాత సుఖీభవ PM Kisan పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇంకా డబ్బులు ఎవరైనా పడకుండా ఉంటే ఇప్పటికే అవకాశం ఉంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం మనకు చాలా అవసరం. ఏదైనా పంటలు పెట్టుబడి పెట్టుకోవడానికో, ఎరువులు కొనుక్కోవడానికో, మరే ఇతర వాటికి మనకు అవసరం అనమాట. మరి ఈ విధంగా మనకు అవసరం ఉంది కాబట్టి మీరేం చేయాలంటే తప్పనిసరిగా ప్రభుత్వం చెప్తున్నది ఒకటే చెప్తుంది మనకు, ఖచ్చితంగా మీకు ఏదైనా సమస్య వల్ల డబ్బులు పడకుండా ఉంటే మీరు ఖచ్చితంగా డబ్బులు అనేది పడేటట్టు చేసుకోండి. మీకు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్జీ పెట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క డబ్బులు ఎందుకు పడలేదో తెలుసుకుని అక్కడ అర్జీ పెట్టుకుంటే మీకు మళ్ళీ కూడా అన్నదాత సుఖీభవ PM Kisan pending డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ PM Kisan అయిపోయిందండి, దీని కథ అయిపోయింది. మరి ఎవరికి ఇంకా డబ్బులు పడ్డాయి కాబట్టి అన్నదాత సుఖీభవ అంటే ఎవరు కూడా వీడియోస్ చూడట్లేదు, అవసరం లేదన్నమాట ఇప్పుడు. మరి అయినా కూడా ప్రభుత్వం ఇక్కడ ఏం చెప్తుందంటే ఈ అన్నదాత సుఖీభవ PM Kisan తొలి విడత లేట్ అయింది, జూన్లో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఆగస్టులో ఇచ్చాం. మరి ఇప్పుడు తాజాగా మళ్ళీ కూడా అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ 4 నెలల్లో జూన్లో తొలి విడత ఇస్తే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్. మరి అక్టోబర్లో మళ్ళీ కూడా రెండో విడత ఇవ్వాలి. మరి ఇప్పుడు లేట్ అయింది కాబట్టి లేట్ అయిపోయినా కూడా పర్వాలేదు, ఇక ఒక్క నెల మాత్రమే మనకు అడ్డం ఉంది ఇక్కడ సెప్టెంబర్ నెల. మళ్ళీ అక్టోబర్ నెలలో అన్నదాత సుఖీభవ రెండో విడత 5000 రూపాయలు వస్తాయి. పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు వస్తాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడతలో ప్రతి రైతుకు కూడా మళ్ళీ కూడా 7000 రూపాయలు వస్తాయి. దీనికి సంబంధించి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. మరి ఈ విధంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు అనేది మళ్ళీ కూడా మీకు జమ కాబోతోంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీరు దేశ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది రెండు కూడా చాలా ప్రధానమైనవి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఏదైనా సరే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతోనే రైతులకు మేలు జరిగిపోదని ప్రధాని మోదీ గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో ప్రకటించారు. మరి కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇస్తుంది. మరి ఇప్పుడు ఇదే వేస్తున్నారన్నమాట. మరి కేంద్ర ప్రభుత్వం మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి నిన్న మన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, అంటే వ్యవసాయ శాఖ మంత్రి గారు, మనకు ఈ యొక్క 30 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులను అయితే విడుదల చేశారు. పంట నష్టపరిహారం కింద నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తరపున మనకు డబ్బులను అయితే వేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా 3200 కోట్ల రూపాయలను దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల కోసం విడుదల చేస్తే ఇక్కడ ఎక్కువ అత్యధికంగా మనకు కొన్ని రాష్ట్రాల్లో ఇస్తే మన రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా మనకు 773 కోట్ల రూపాయలను కేటాయించినట్లు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 300 కోట్ల రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ జమ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే చాలామంది రైతులు గతంలో అకాల వర్షాల వల్ల మనకు అరటి, పత్తి, అలాగే టమాటా ఇట్లాంటి పంటలన్నీ కూడా ఈ వాణిజ్య పంటలన్నీ కూడా నష్టపోవడం జరిగింది. మరి రైతులకు కొంచెం ఎంతో అంతో మేలు జరిగేదంటే ఈ వాణిజ్య పంటల ద్వారానే. అలాగే మనకు వరి పంట కూడా ఎక్కువ మంది నష్టపోయారు. గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంతో కలిసే ఇస్తారు. అంటే కేంద్ర ప్రభుత్వం పిఎం ఫసల్ బీమా యోజన డబ్బులు ఇస్తే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పి అదే డబ్బులను ఇక్కడ మన రైతుల ఖాతాల్లోకి అందించడం జరుగుతుంది. మరి కేంద్ర ప్రభుత్వం దాదాపు 300 కోట్ల రూపాయలను మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి కేటాయించడం జరిగింది. గతంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా 153 కోట్లు కేటాయించారు అకాల వర్షాల వల్ల పంటలు నష్టపోయిన రైతులకు. మరి ఇప్పుడు గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్లో నిన్నటి రోజున డబ్బులు విడుదలయ్యాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ఏ పంట నష్టపోయినా కూడా, అంటే మనకు ఇక్కడ వరి పంట నష్టపోయినా, టమాటో నష్టపోయినా, వంకాయ నష్టపోయినా, లేకపోతే ఏ వాణిజ్య పంట అయినా కూడా నష్టపోతే ఆ పంటను పట్టి వారికి డబ్బులు ఇస్తారు. అంటే వరికి హెక్టారుకు 17,000 అన్నారు. మరి పత్తికి ఒక ఒక ఎకరానికి ఒక రేటు ఉంటుంది, అలాగే మనకు మిరపకు ఒక రేటు ఉంటుంది. ఇట్లా అనేక రకాల పంటలను బట్టి మీకు డబ్బులు అయితే వేస్తున్నాయి. మొత్తానికైతే ఈ రోజు నుంచి కూడా మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. మీకు పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ రూపంలో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున జమ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. అలాగే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేసి ఈ డబ్బులు వచ్చే విధంగా మీరు చేసుకోండి. ప్రస్తుతానికైతే పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున పిఎం ఫసల్ బీమా యోజన ఇన్పుట్ సబ్సిడీ కింద డబ్బులు పడుతూ ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. అలాగే ఈకేవైసీ చేయండి, ఎన్పిసిఐ లింక్ కూడా కంప్లీట్ చేయండి. మీకు ఎగ్జాక్ట్గా డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.